అన్నీ వాళ్ళకు కూడా అర్థం కావాలి కదా. ఎందుకంటే పర్లేదు పర్లేదు. నేను ఇప్పుడు బ్యాంకర్ అడుగుతాను, బ్యాంకర్ దగ్గర పడతారా? ఏం కదా, అదే ఆయన వాట్సాప్ పెట్టేస్తే అయిపోతుంది. మనం వెళ్ళి రోజు పుస్తకం పెట్టుకుంటాం అంతే.
జై వాసవి, జై జై వాసవి.
కానీ పర్లేదులేండి, 60 మీకు కాల్ చేస్తాను.
అందరికీ నమస్కారం. ఆర్యవైశ్య కుటుంబ సభ్యులకు మనము రేపు జరగబోయే కార్యక్రమము మీ అందరికీ కూడా తెలుసు.
ఓకే.
మనం కార్తీక వనభోజనాలు రేపు 8 గంటల నుంచి వెళ్ళి సత్యనారాయణ స్వామి వ్రతాలు ఉంటాయి. ఆ తదుపరి తులసి పూజ, ఆ తదుపరి గోపూజ, ఆ తదుపరి ఆటలు పాటలు. మనము ఈ ఒక్కరోజు ఆహ్లాదకరంగా మనం ఒక ప్రకృతి వనంలో గడపాలని చెప్పి మనం ఈ తోటకు రావాల్సి వచ్చింది.
సార్, ఆఫీస్లో మండేనా? మన
ఇది అగర్వాల్ తోట, చాలా పెద్ద తోట, అన్ని రకాల చెట్లు పండ్లు అన్నీ ఉన్నాయి. ఇంత మంచి ఈ లొకేషన్లో ఒక రోజు మనము ఆహ్లాదకరంగా మన కుటుంబ సభ్యులతో గడపాలని చెప్పి మేము ఈ ప్లేస్ డిసైడ్ చేయడం జరిగింది. దీనికి మనం ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇక్కడ చాలా పెద్ద రెండు ఉసిరి చెట్లు ఉన్నాయి, ఒకటే పెద్ద చింత చెట్టు, దీని కిందనే మొత్తం టోటల్ 400 మంది పడతారు. అంటే ఇది ఎన్ని ఏండ్ల చెట్టు, ఎంత మంచి ప్రకృతి. ప్రతి ఒక్క తోట ఉంది. ఇక్కడ మామిడి ఉంది, ఉసిరి ఉంది, దానిమ్మ ఉంది, జామకాయ ఉంది, ప్లస్ నైట్ పూలు, ప్రతి ఒక్క పూల తోట ఉంది.
జామకాయ.
ఈ తోటను మనకు అగర్వాల్ గారు మనకు చేసుకోవడమే మన అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే ఇంత మంచి ప్రకృతి వాతావరణంలో మనం ఇలా చేసుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇప్పుడున్న ఈ 15 నిమిషాలు కూడా మాకు ఎంతో ఆనందంగా ఉంది. కాబట్టి దీన్ని ఎవరు కూడా మిస్ చేసుకోకుండా రేపు ఎన్ని పనులు ఉన్నా ఏ టైంలో అయినా సరే మనకి ఈ కార్యక్రమానికి వచ్చేసి దిగ్విజయం చేసి ఇక్కడ ఆహ్లాదకరంగా ఇక్కడ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. జై వాసవి, జై జై వాసవి. ఆర్యవైశ్య సంఘం జగద్గిరిగుట్ట. ఇట్లు మీ ప్రధాన కార్యదర్శి తేరాల శ్రీనివాస్ గుప్తా.